అసెంబ్లీ రావడానికి భయం, ప్రెస్ మీట్ అడ్రస్ చేయడానికి భయం. మూడో ప్రెస్ అడిగింది ముప్పై ఆరు మంది హత్యల రాజకీయ హత్యలు అన్నారు కదా, ఆ లిస్ట్ ఏంటి అడుగుతున్నారు, ఆ లిస్ట్ ఏంటని అడగపోయింది ఆ మహిళా పాత్రికేయురాలు. అంటే టప్పని లేచి వెళ్ళిపోయారు. ఎందుకు ఈ భయం? దేనికి భయపడుతున్నారు? అసెంబ్లీ రావడానికి ఎందుకు అంత భయపడిపోతున్నారు? నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు చట్టసభలో ఉన్నది కేవలం పార్టీల కోసమే కాదు, మీ వ్యక్తిగత ప్రాపకాల కోసం, మీ యొక్క డాంబికాల కోసం కాదు. శాసనసభ కానీ శాసన మండలి కానీ ఉంది ఐదున్నర కోట్ల రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం. సో మీరు పనిచేయాల్సింది ప్రజల కోసం, అంతేకాని మీ వ్యక్తిగత ప్రతిష్టల కోసం కాదు. మీరు ప్రధాన ప్రతిపక్ష హోదా ఏమైనా అడగాలంటే ప్రజలను అడగాలి, అంతేగాని మీరేదో మీరు అధికారంలో ఉన్నప్పుడు శాసనసభకు ఒక రూలును, ప్రతిపక్షంలో ఉంటే ఇంకో రూలా? మీరు శాసనసభలో అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి హోదాలో మీరు చెప్పింది ఏంటి? చంద్రబాబు నాయుడు నీ దగ్గర ఇరవై మూడే ఉన్నాయి, ఐదు నేను లాగేస్తే నీకు ఆ ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా మిగలదు, నీకున్నది కేవలం నా దయాదాక్షిణ్యాల మీద నీకు ప్రధాన ప్రతిపక్ష హోదా ఉంది అని అన్న రోజు మరి శాసనసభ రూల్స్, ప్రొసీడింగ్స్, డైరెక్షన్స్ ఇవన్నీ గుర్తు రాలేదా?
అవును,
మరి ఈ రోజు ఎందుకని మరి ఈ రోజు ఎందుకని నాకు ఇవ్వటం లేదు, నాకు ఇంత సమయం ఎవరు?
అంటే ఆ రోజు అన్నారు కానీ ఇంప్లిమెంట్ చేయలేదు వాళ్ళు.
మరి ఆ రోజు మీరు అన్నారు కదా, మీకు తెలుసు కదా, పద్ పద్దెనిమిది రాకపోతే ఉండదని తెలుసు కదా మీకు.
అన్నారు కానీ ఇంప్లిమెంట్ చేయలేదు. అవును
మరి ఆ రోజు మీ దయాదాక్షిణ్యాల మీద చంద్రబాబు నాయుడు గారికి ఉందని చెప్పి అన్నారు కదా.
అవును.
మరి ఈ రోజు మీరు ఏ రకంగా అధికార పక్షం మీద బురద జల్లుతారు? ప్రజలు మీకు ఇచ్చింది పదకొండు, ఒక క్రికెట్ టీం ఇచ్చారు, దాంతో మీరు ఆడండి, ఒప్పుకున్నంత వరకు ఆడండి, అంతేకాని సభకు రాకుండా పారిపోయి కొన్ని శాసన మండలిలో ఉన్నారు కదా మీ ముప్పై మంది, మీ చైర్మన్ కూడా మీ వ్యక్తే, స్పీకర్ కూడా మీ వ్యక్తే కదా, మీ పార్టీ వ్యక్తే కదా, మరి శాసన మండలికి ఎందుకు రావట్లేదు? నేనేంటంటే ప్రజాస్వామ్యం అపహాస్యం చేసే విధంగా ఈ రోజు ఆయన ప్రెస్ మీట్ లో కూడా భవిష్యత్తులో కూడా ఇదే చేయబోతున్నారని కూడా చెప్పారు ఆయన. అంటే నేను శాసనసభకు వెళ్ళను, కేవలం ఒక్క రోజు మాత్రం వెళ్ళి పది నిమిషాలు నుంచొని పదకొండో నిమిషం కూడా నుంచోకుండా నిరసన చెప్పకుండా వాకౌట్ చేసి వెళ్ళిపోయిన వ్యక్తి ఈ రోజు ఆయన రాడు సరిగదా, ఆయన శాసనసభ ఎమ్మెల్యేలని ఎమ్మెల్సీలని ఎవరిని రానివ్వకుండా బయట ప్రెస్ మీట్లు పెట్టుకుంటా ఆయన ప్రెస్ మీట్ పెట్టుకొని ఒకటి అరా ప్రశ్నలు తీసుకొని పారిపోతారంటే ఇది ప్రజలు నవ్విపోతారు. ఇది ప్రజాస్వామ్యాన్ని మీరు అపహాసం చేస్తున్నారు. మీకు రావడం ఇష్టం లేకపోతే మీరు సభకు రావడం ఇష్టం రాజీనామా చేసేయండి.